రాష్ట్రాభివృద్ధి జరగాలంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చిలుకోటి పాండురంగారావు, పీసీసీ ప్రధాన కార్యదర్శులు ఆకుల వెంకటరమణ, కాకినాడ సిటీ అధ్యక్షులు దాట్ల గాంధీరాజు పేర్కొన్నారు. ఇక ప్రత్యేక హోదా కోసం ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల చేపట్టినటువంటి నిరసన కార్యక్రమాలకు మద్దతుగా కాకినాడలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు విభజన హామీలు అమలు కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని పేర్కొన్నారు. ఇక రాబోయే ఎన్నికల్లో కేంద్రంలో కాంగ్రెస్ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. ఇక రాహుల్ గాంధీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదాపై తొలి సంతకం చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ సభ్యులు మల్లిపూడి రాంబాబు, పీసీసీ ప్రధాన కార్యదర్శి పెద్దాడ సుబ్బారాయుడు, నియోజకవర్గం ఇన్ఛార్జి కోలా ప్రసాద్ వర్మ, తాలూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
షర్మిల గారు ఢిల్లీలో దీక్ష చేస్తున్నారు స్పెషల్ స్టేటస్ కోసం. ఆవిడకి మద్దతు ఇస్తూ మేము కాకినాడ నుంచి ఆవిడ కోసం సపోర్ట్ ఇవ్వడం కోసం ఇక్కడికి వచ్చున్నాము. సో ప్రజలకు సమాధానం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు తాకట్టు పెట్టారో రాష్ట్రాన్ని. సో స్పెషల్ స్టేటస్ వచ్చే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. దాని పూర్తి మద్దతుగా మేము కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా కూర్చున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
గత పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అటు గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేస్తూనే ఉన్నారు. అటు పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి రఘువీరారెడ్డి గారు కానీ, ఆ తదుపరి వచ్చిన సైదినాథ్ గారు కానీ, ఆ తదుపరి వచ్చిన గిడుగు రుద్రరాజు గారు కానీ, అదే అంశంలో అదే భాగంగా కాంగ్రెస్ పార్టీ ముద్దు బిడ్డ కాంగ్రెస్ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె అయినటువంటి శ్రీమతి షర్మిలారెడ్డి గారు కూడా అదే పందాలో ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అనే సాధన కోసం భారతదేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఈరోజు ఆమె నిరాహార దీక్ష కూర్చున్నారు. ప్రత్యేక హోదాకి హోదాకి మద్దతుగా ఆమె యొక్క నిరాహార దీక్షకి మద్దతుగా ఈనాడు ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ శ్రేణులు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఈ యొక్క దీక్షలు కూర్చోవడం జరిగింది. ఒకటే ఒకటి ఆలోచించాలి, ఒక తప్పిదోవ ఒక ఈ యొక్క రాష్ట్రానికి ప్రతిపక్ష హోదాలు కలిగినటువంటి అటు తెలుగుదేశం పార్టీ కానీ జగన్ పార్టీ కానీ తప్పుడు సంకేతాలు ప్రజలకు ఇచ్చి ఓట్లు ఎంచుకొని ఈనాడు ఇబ్బంది పెడుతున్నారు. సమన్యాయం కావాలని చెప్పినటువంటి ప్రతిపక్ష నాయకుడు ఆ తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో విభజన జరిగిన పాట మొట్టమొదటిగా ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు రెండు ఉత్తరాలు ఇచ్చాడు, అది అందరికీ తెలిసింది. జగన్ గారు కూడా ఆయన యొక్క మేధా సంపత్తో ఆన్లైన్లో పంపించి ఈ రాష్ట్ర విభజన చేస్తే నాకేమి ఇబ్బంది లేదని చెప్పిన వారు. ఇవన్నీ పరిగణనలు తీసుకొని గత ప్రభుత్వం ఆనాడు ప్రధానిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు ఆలోచించి ఈ యొక్క రాష్ట్రానికి విభజన చేస్తే ఏమి మేలు జరగద్దు అని ఆలోచించి విభజనలో ప్రత్యేక హోదా ఒక అంశంగా పరిగణించి ప్రత్యేక హోదా, అదేవిధంగా రైతులు, రైతు కూలీలు బాగుండాలంటే ఆ యొక్క పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరగాలనే ఒక ఆలోచనతో కేంద్రమే బరాయిస్తుందని వారు ఈ యొక్క రంగంలోకి దిగి ఇవన్నీ చేస్తే మన యొక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టమో ఏం పాపం చేసామో కానీ ఆ తరువాత ఈ యొక్క దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి చట్టసభల్లో చేసినటువంటి అంశాలు కూడా పరిగణలోకి తీసుకోకుండా నిర్దాక్షిణ్యంగా కొట్టివేసి ఈ యొక్క రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వమని చెప్పడం, ఆ తదుపరి ఆ యొక్క వ్యక్తులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఆయన యొక్క ఓటు నోటుని ఆసరాలు తీసుకొని కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి లొంగిపోయి ప్రత్యేక హోదా కాదు ప్రత్యేక ప్యాకేజీ తెచ్చుకొని అవన్నీ కూడా చెడుదోవను పట్టించాడని తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క దేశంలో ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. తదనుగుణంగా గత ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రధాని అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు చట్టసభలో చేసిన అంశాలన్నిటిని కూడా క్రోడీకరించుకొని ఆ హోదా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాలని కోరుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
ఈరోజు ప్రత్యేక హోదా కోసం మా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఢిల్లీలో చేపట్టిన ప్రత్యేక హోదా కోసం దీక్ష చేపట్టడం జరిగింది. మరి అనేక మంది జాతీయ నాయకులైతే, రాష్ట్ర నాయకులైతే, కాంగ్రెస్ కార్యకర్తలైతే మరి ఢిల్లీలో ఈరోజు దీక్షలో కూర్చోవడం జరిగింది. మరి దా దీక్షకు సంఘీభావంగా ఈరోజు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పాండురంగారావు గారి ఆధ్వర్యంలో మరి కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎదురుగా ఈ దీక్ష చేపట్టడం జరుగుతుంది.
మేము ఈరోజు దీక్ష ఎందుకు చేపట్టామని మరి ఈరోజు ఈ సందర్భంగా చెప్తున్నామంటే, గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పదిహేడు అంశాలు మరి యాక్ట్లో పొందుపరచడం జరిగింది. అలాగే ప్రత్యేక హోదా. మరి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ మూడు పార్టీల వల్ల ఈ రాష్ట్రానికి ఎటువంటి ఉపకారం లేదు, ప్రయోజనం కూడా లేదు. ఎందుకంటే బీజేపీకి మాత్రం ఒకటి తెలుసు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఇప్పుడు తెలంగాణ అవ్వచ్చు, ఈ ఆంధ్రప్రదేశ్ అవ్వచ్చు, బీజేపీకి ఎటువంటి మనుగడ లేదు. అలాగే తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ బీజేపీకి మద్దతుగా మరి వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా తీవ్ర ఆందోళనతో ఉన్నారు. మేము ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే చెప్తున్నాం, రెండు వేల ఇరవై నాలుగులో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తొలి సంతకం అని చెప్పడం జరిగింది. అలాగే AP రీఆర్గనైజేషన్లో యాక్ట్లో పొందుపరిచిన అంశాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తానని మరి ఆ రోజు జోడో యాత్రలో కూడా చెప్పడం జరిగింది. మేము కాంగ్రెస్ పార్టీ నుంచి రాష్ట్ర ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఈ ప్రాంతీయ పార్టీలు, ఈ రీజనల్ పార్టీలు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమే పనిచేస్తాయి తప్పిస్తే ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం పనిచేయదని, మరలా కాంగ్రెస్ పార్టీతోనే ఈ దేశానికైనా ఈ రాష్ట్రానికైనా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు సెలవు తీసుకుంటున్నాం.